తక్కువ ధరలని ల్యాండ్ కావాలని చూస్తున్నారా? అది మీకు రెండు ఎకరాల వరకే మా బడ్జెట్ అని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. ఇది మండల హెడ్ క్వార్టర్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లా కేంద్రం నుంచి పదిహేను కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ రాజధాని కేంద్రం నుంచి మీకు ఒక తొంభై ఐదు కిలోమీటర్ దూరంలో, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై కిలోమీటర్ దూరంలోనే ఈ సై- ఈ సైట్ ఉందండి. అయితే ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి పద్దెనిమిది లక్షలు మాత్రమే, ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చండి. ఇది ఇది మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చే కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరు అందరికీ చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.